తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, ఉన్ననాడు మురువరాదు, లేనాడు ఎడవరాదు. కోట్లు సంపాదించిన తూట్లు అడంగ కొంపలుంటాయి కానీ కాట్లే పెట్టినాడు కానీ నీ వెంట రావుర నాయనా. కాబట్టి మనిషి అనేటోడు మానవత్వంతో బతకాలి. కాబట్టి విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. మిద్దెలున్నాయని మేడలున్నాయని మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా. గా ఇచ్చిన దేవుడు తీసుకపోంగా మిద్దెలు రావెంట, నీతో మేడలు రావెంట. చేతిల బెల్లమున్నంతసేపే కాకి బల్గమంతా, నీతో కాకి బల్గమంతా. గా చేతిల బెల్లం అయిపోయినాక ఎవరు రారు వెంట, జీవి ఒక్కటేనంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారు అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని మురువబోకు మనసా, నువ్వు మురువబోకు మనసా. గా ఇచ్చిన దేవుడు తీసుకపోంగా కొడుకులు రారెంట, నీతో బిడ్డలు రారెంట. ఊళ్ళె పిల్లను ఊళ్ళె ఇల్టము ఇయ్యరాదమ్మా, జనులు ఇయ్యరాదమ్మా. అల్లునికిచ్చిన అప్పు తిరిగి అడగరాదమ్మా, గోడ కూసున్నవేనమ్మా. అవునా కదా?
<laughs> నిజంగా.
వాస్తవానికి మానవత్వంతో బతకాలి.
ఓకే.
తీసుకపోంగా ఏం తీసుకపోలేం కాబట్టి నిజాయితీగా బతకాలి. అంటే అందరం మంచిగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి.